ఈరోజు ఇక్కడ వలిగొండలో మరి ప్రెస్ మీటుకు మీ అందరినీ కూడా పిలవడం జరిగింది. సరే, ఈరోజు దాదాపు 14 నెలలు కావస్తుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలు పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి వెళ్ళో అంటే అడ్డగోలు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్ధాంతం చేసి ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో తప్పు జరుగుతుంది, ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలో అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈరోజు 10 ఏళ్ల పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే. వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, 1,00,000 కోట్ల అప్పులు చేసిండ్రు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు. దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మిత్తి కలిపి దానికే ఒక 13,000 కోట్లు కట్టాలి సంవత్సరానికి. అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద అంటే ప్రజల మీద మనందరి మీద అప్పులు మోపి భారం మోపి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే కూడా జర ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే, మంచి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు నిజంగా ఈరోజు మా వరకు ఒక శాసనసభ్యునిగా, భువనగిరి శాసనసభ్యునిగా నాకైతే ఈరోజు అంత మంచి జరుగుతుందనే భావన అయితే నాకున్నది. ఎందుకంటే గత 14 నెలలకెళ్ళి చూస్తే వస్తూనే ఉచిత బస్సు ప్రవేశం పెట్టడం అయింది మహిళలకు, ఉచితంగా కరెంటు 200 యూనిట్ల కరెంటు బిల్లు మొదలు పెట్టడం జరిగింది. మరి ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది. మరి అంటే ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత రైతు రుణమాఫీ కార్యక్రమం మరి 22,000 కోట్లు ఒకేసారి. అంతకుముందు ప్రభుత్వం మొదటి 5 ఏళ్లలో రుణమాఫీ చేయలే చక్కగా, 4 ఏళ్ళు చేస్తే మిత్తి కిందకి పోయింది. రెండో దఫా రెండో 5 ఏళ్ల సంవత్సరంలో మళ్ళీ అసలు రుణమాఫీ చేయలే. ఈసారి ఈరోజు మనం మొదటి సంవత్సరంలో రుణమాఫీ కోసము 22,000 కోట్లు ఇచ్చి రైతులకు మరి మేలు చేసే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగింది. ఎక్కడన్నా ఇంకా అరకొర మిగిలి ఉండొచ్చు. ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సహచర కేబినెట్ మంత్రులు తీసుకుంటున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదని కూడా చెప్తున్నాం. మేము కూడా యాజ్ ఎమ్మెల్యేలుగా మేము కూడా బాధ్యులము. 2 లక్షల వరకు రుణమాఫీ ఖచ్చితంగా అయితే ఎక్కడన్నా కాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నాం. రుణమాఫీ కాకుండా ఈరోజు రేషన్ కార్డులు కూడా 12-15 ఏళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే. కుటుంబాలు పెరిగినాయి, సంసారాలు పెరిగినాయి. పిల్లలను మళ్ళా ఆ రేషన్ కార్డులలో కొత్త యూనిట్స్ యాడ్ చేయాలి, ఆ పిల్లల సంఖ్యను యాడ్ చేయాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి 1.5 లక్షల ఆదాయం వరకు గ్రామాలల్లో, 2 లక్షల ఆదాయం పట్టణాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే మళ్ళా తరి పొలం అయితే 3.5 ఎకరాలు, చెలకైతే 7.5 ఎకరాల వరకు లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ఇది కూడా దాని మీద డేటా సేకరించి ఇవన్నీ చేయడానికి సమయం పట్టి ఉండొచ్చు. ఒక్కొక్క దాదాపు ఈరోజు లెక్క చెప్పుకుంటూ పోతే అయితే దాదాపు 30 కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వానికి ఎన్ని కార్యక్రమాలు చేసిందంటే అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు రైతు కమిషన్ పెట్టింది, బీసీ కమిషన్ పెట్టింది, ఎస్సీ కమిషన్ పెట్టింది, ఎస్సీ వర్గీకరణ చేసింది. మరి ఎస్సీ బీసీ మైనార్టీ గురుకులాలల్లో 40% మెస్ ఛార్జీలు పెంచారు, డైట్ ఛార్జీలు పెంచి ఈరోజు ఆ మెస్ ఛార్జీలు పెంచినందుకు ఆ గురుకులాలలో ఉన్న పిల్లలకు ఈరోజు మంచి ఆహారం ఇస్తున్నారు. 40% మెస్ ఛార్జీలు పెంచి ఈరోజు వాళ్లకు మరి మేలు చేసే కార్యక్రమం ఈ ముఖ్యమంత్రి గారు చేస్తుంటే ఈరోజు మరి అదే కాకుండా ఆరోగ్యశ్రీ కూడా అంతకుముందు 440 కోట్లు ఇచ్చేది సంవత్సరానికి. పోయిన సంవత్సరం 440 కోట్లు అయితే మొన్నటి సంవత్సరం 800 చిల్లర కోట్ల రూపాయలు మరి ఒక ఆరోగ్యశ్రీకి ఇచ్చిన, అంటే దాదాపు డబల్ అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికి కూడా మరి అంటే ఈ ఆరోగ్యశ్రీ కింద కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అయితే ఇట్లాంటివన్నీ కూడా 800 క్రోర్స్, 800 పైచిలుకు. అంతకుముందు 400 చిల్లర ఉంటే 400 పైచిలుకు ఉంటే ఈరోజు 800 పైచిలుకు ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం వెచ్చించడం జరిగింది. సో ఈ మెస్ ఛార్జీలు, సీఎం రిలీఫ్ ఫండ్, ఈ విధంగా ఇట్లా అన్ని కార్యక్రమాలు గొప్పగా జరుగుతుంటే మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. దాని మీద కూడా డేటా తీసుకున్నాం. సరే, ఇందిరమ్మ ఇండ్లు కూడా అవసరం ఉన్న వాళ్ళందరికీ అర్హులకు కాన్స్టిట్యున్సీకి ఒక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. 3500 ఇండ్లు అంటే ఒక్కొక్క ఊర్లే అంటే ఒక మధ్యస్థాయి గ్రామం ఉంటే 30 ఇండ్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఏ ఊర్లో చూసినా సరే అర్హులు అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి అంటారు. బట్ అర్హులు ఏంటంటే మాకు మేలవుతుందేమో అని ఎక్కువ మంది అప్లికేషన్లు పెట్టి ఉండొచ్చు. కానీ ఒక ఊర్లో 250 ఇండ్లు ఉంటే ఓ 150 మంది వరకు పెట్టింది. కానీ ఆ విధంగా ఉండదు. ఆడ 60-70 అప్లికేషన్లు అవసరం ఉంటాయి. సరే 80 ఉండొచ్చు దగ్గర. సరే అవి 60-70 ఉంటే ఈసారి 20 ఇస్తే మళ్ళీసారి 20, మళ్ళీసారి 20. అతి పేదవానికి మొదటి సంవత్సరం ఇచ్చు, మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం ఇస్తే అర్హులందరికీ ఇల్లు వచ్చే కార్యక్రమం అవుతుంది. 10 ఏళ్ళు ఇండ్లు కట్టి ఇచ్చినోడు లేడు. ఈరోజు ఇప్పుడు ఇండ్లు ధైర్యంగా ముందుకొచ్చి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే దీని మీద బదనాం చేస్తారు. గ్రామ సభలు పెట్టి మేము అర్హుల జాబితా తీయబోతే వీళ్ళు వచ్చి లొల్లి పెడతారు. అంటే ఏది చేసినా మీరు చేయకపోతే శాతకాకపోయి మీకు సన్నాసులకు ఈరోజు మేము చేస్తుంటే దాన్ని అడ్డు తగిలే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఇది చాలా తప్పుడు కార్యక్రమం చేస్తున్నారు. ప్రతిపక్షం అంటే ఓ నిర్మాణాత్మకమైన క్రిటిసిజం ఉండాలి తప్పితే, విమర్శ ఉండాలి తప్పితే ప్రతిదాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రమంతా ఈ విధంగా గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రతి మండలానికి ఒక ఇంటగ్రేటెడ్ స్కూల్, ఈ మైనారిటీ స్కూల్స్ అన్నీ ఒక్క దగ్గర చేర్చి వాళ్ళకి సంబంధించి దాదాపు 120-150 కోట్లతోటి 25 ఎకరాల ఓ ఇంటగ్రేటెడ్ స్కూల్ పెడుతూ వాళ్ళకు మంచి ఫెసిలిటీస్, ఓ లైబ్రరీ, ఓ కంప్యూటర్ ఫెసిలిటీస్, computer labs కానీ, మరి సైన్స్ ల్యాబ్స్ కానీ, ఓ ఇండోర్ స్టేడియం, అక్కడ స్టేడియం కానీ, ఆటలు, స్పోర్ట్స్ ఇట్లాంటివన్నీ గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తారు. దాదాపు 50-60 కాన్స్టిట్యున్సీలలో స్టార్ట్ అయినాయి కూడా ఇప్పుడు. అంటే ఈ విధంగా అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతుంటే ఇది అర్థమే అయితలేదు. ఎందుకు ఇట్లా అపోహలు సృష్టిస్తున్నారు? ఇది ప్రజలు గ్రహించాలి. 10 ఏళ్ళు మనల్ని మోసం చేసిర్రు, 10 ఏళ్ళు అన్యాయం చేసిర్రు, మనకు అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు. 60,000 కోట్ల అప్పులు ఉంటే దాన్ని 7 లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్ల దాదాపు 60,000 కోట్లు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పిండు. 60,000 కోట్ల అలా వాళ్ళు ఆ సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి, అప్పులకు మిత్తి కట్టాలి, ఆ కిస్తీలు మిత్తి 60,000 కోట్లు పోతే ఎక్కడికెళ్ళి చేయాలి? సో ఇబ్బందికర పరిస్థితి ఉంది. అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బందీగా చేస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు, ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి, అన్ని విధాలు అందరికి మేలు కావాలి. 10 ఏళ్ళు నష్టపోయారు, ఇల్లు కావాలి, రైతు రుణమాఫీ కావాలి, రైతు భరోసా కావాలి, రైతు భరోసా పెంచాలి. రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు. మొన్న ఇప్పుడు 2 ఎకరాల వరకు వచ్చింది. ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో 10 రోజుల్లో అవుతుంది. అయితే ఇంకో 4-5 రోజులు అవుతుంది. ఎక్కువైతే ఏమయ్యేది ఉంది? ఏం కొంపలాడకపోయేది ఏం లేదు కదా. నెలల సంవత్సరాలు అయితే కావు కదా. వాడు 5 ఏళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా. అంటే క్లియర్గా ఉదాహరణ అవపడుతుంటే ఆ కేటీఆర్ చాలా గొప్పలు. అంటే ఇక ఏమంటారు, బాగా మాటలు నేర్చిన వాళ్ళు. కేసీఆర్ కుటుంబం అంటేనే మాటల మాత్రికు, ఏదంటే అది వచ్చింది మాట్లాడతారు, మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ వాళ్ళు నమ్మితే మాత్రం ఆగమవుతారు. ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. ప్రతి ముఖ్యమంత్రిని కలవడానికి మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది, స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది. మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది. మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మనం పోయి అడిగినాం, మాకు నీటి సమస్య ఉంది, మాకు బునియాది కాలువ కావాలి, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి, మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయాలు చేసుకుంటున్నాం, మాకు నీళ్లు కావాలి అని అడిగితే అంతకుముందు 280 కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసిర్రు, పైసలు రాలే, పనులు రాలే.
సంవత్సరానికి 3 కోట్లు రాకపోతే ఏడికెళ్ళి అయితే ఈ పనులు. మరి అవి కిరాయిలకు, జేసీబీలకు, వాటి వీటి జీతాల కింద పోయింటే ఈరోజు 500 కోట్ల రూపాయలు ఈ 3 కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు 500 కోట్లు, 10-15 కోట్లు తక్కువ ఉండొచ్చు. అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసి, ఎప్పుడన్నా జరిగిందా అట్లా? ఇరిగేషన్ మంత్రి వచ్చిండా ఎప్పుడన్నా? మన కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, రివ్యూ పెట్టిండు, మన రైతులతో మాట్లాడిండు, మేము అంతకుముందు పోయినాం, మేము ఒప్పించినాం, మా సమస్య ఇది అని. నేనే చూస్తాం వస్తాను వచ్చిండు, అనాస్పురం కాలువ చూసిండు, అంతకుముందు పోయేటప్పుడు చూసిండు, వచ్చిండు, ఇది అవసరం అని చెప్పిండు, శాంక్షన్ చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మళ్ళా అదే కాదు, ముఖ్యమంత్రి స్వయాన వచ్చిండు, మన మూసి పరివాహక ప్రాంతం అంతా మూసి ప్రక్షాళన అవసరం ఉంది మాకని మనం చెప్పినాం. ఒక హైదరాబాద్ కాదు, ఈడ కూడా అవసరం, మురికి నీళ్ళు పోతున్నాయి, ఈడ బతకడం కష్టమైంది, చేపలు పట్టాలంటే మత్స్యకారులకు ఇబ్బంది ఉంది, ముదిరాజులకు ఇబ్బంది ఉంది, బెస్తోళ్ళకి ఇబ్బంది ఉంది, గౌడన్నలకు కళ్ళు కూడా ఆఖరికి వాళ్లకు తాటి చెట్లు అంత కలుషితమైన ఒడ్లు, కలుపుగోళ్ళకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్క నీళ్ళలో దిగాలంటే ఇబ్బంది ఉంది, ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది. మూసి మీద మన సమస్య తెలుసుకోవడానికి వచ్చాడు. ఆడ ఆ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కట్టుబడి ఉన్న ఈడ దాదాపు వేల మంది జనం, దాదాపు 40,000 మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు. మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు, దాన్ని ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంటే కాదు, మూసి ప్రక్షాళన వాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గౌరవ వెంకరెడ్డి గారు వచ్చిండ్రు. అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంగం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళది దాదాపు 37 కోట్లతోటి దానికి శాంక్షన్ కూడా ఇచ్చిండు. భీమలింగం దర్శనం చేసుకుండు, ఆ శివయాన్ని దర్శనం చేసుకుని అక్కడ దానికి 2 కోట్ల రూపాయలు ఆ శివలింగం కూడా బాగా చేసుకోండి అని చెప్పిండు. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం, దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా అవుతున్నాయి, దాని మీద కూడా తొందరగా చేసుకోబోతున్నాం. అన్ని కార్యక్రమాలు ఈరోజు గొప్పగా జరుగుతున్నాయి. భువనగిరిలా మనకు సాగు మిషన్ భగీరథ అన్నారు. మిషన్ భగీరథ కింద యాదాద్రి భువనగిరి జిల్లాల ప్రతి మనిషికి 100 లీటర్ల నీళ్లు రావాలి. ఐదుగురున్న ఇంటికి 500 లీటర్లు రావాలి మంచినీళ్ళు. 45,000 కోట్లు పెట్టినామన్నారు, అప్పులు చేసిండ్రు, నీళ్లు రావు. 100 లీటర్లు ఉంటే 100 లీటర్లకు 30 లీటర్లు కూడా వస్తున్నాయి, 30-40 లీటర్లు వస్తలేవు, ఇంకా 60 లీటర్లు రావాలి. ఎందుకు వస్తలేవంటే ఆడ ఏది ఇక్కడ గన్పూర్ దగ్గరికి వెళ్ళి ఆడ ఫిల్టర్స్ పెట్టి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ 16 కిలోమీటర్ల పైప్ లైన్ లేదు, దానికి సంబంధించి 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. సీతక్కగా ఆర్డబ్ల్యూఎస్ వారిది చేసిండ్రు. వెంకరెడ్డి గారు వచ్చిండ్రు, యాదగిరిగుట్ట దగ్గర ఇనాగ్రేషన్ కూడా చేసిండ్రు. ఆ 216 కిలోమీటర్ పైప్ లైన్ 210 కోట్లతో అది చేస్తే ప్రతి ఒక్కరికి తాగునీరు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే మనం 10 ఏళ్ళు తాగునీళ్ళు కూడా ఇవ్వకపోయింది, 45,000 కోట్లు అప్పులు చేసిండ్రు, మంచినీళ్ళు ఇవ్వకపోయింది. ఈరోజు ఈ ఒక్క చిన్న లైను ఆడ అది అవసరం ఉందనే సోయి ఇక్కడ ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలకు, అంతకుముందు ఎమ్మెల్యేలకు సోయి లేదు. ఈ పైలశేఖర రెడ్డికి లేదు, ఆ సునీతకు లేదు. ఈరోజు మా ఐలయ్య నేను పోయి పట్టుబట్టి ఆలేరు ఎమ్మెల్యే మేము పోయినాం, ఆ మిషన్ భగీరథకి ఇట్లా చేసిర్రు, ఈ 200 కోట్ల పెట్టి పైప్ లైన్ కావాలంటే శాంక్షన్ అయింది, అది ఇనాగ్రేషన్ చేసుకున్నాం. కొద్ది నెలలలో మంచినీళ్ళు యాదాద్రి భువనగిరికి రాబోతున్నాయి. ఇప్పుడు మేము ఎమ్మెల్యేలను కలిసి పనిచేస్తున్నాం, మంత్రులు సహకరిస్తున్నారు. ఇది నిజమైన ప్రజాపాలన నడుస్తుంటే కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. బుట్టిగా పని లేని వాళ్ళు పని లేకుండా ఏమంటారు వాళ్ళు, వారు పత్రికలో రాస్తారు, అంత ప్రజలంటే టీఆర్ఎస్ వైపు చూస్తున్నారంట. సన్నాసులు 10 ఏళ్ళు మీరు మిమ్మల్ని ఒకటి బట్టి అంత అన్యాయం చేసిపోయారు. అసెంబ్లీలో మిమ్మల్ని ఇంటికి పంపారు, పార్లమెంట్లో డిపాజిట్లే రాకుండా పంపితే మరి ఈరోజు అంటే భువనగిరిలో టీఆర్ఎస్ దిక్కు చూస్తుంది. ఎందుకు చూస్తుంది అంటే మీరు ఆతిరే కష్టపడ్డరా, మీరు ఆతిరిగా ఏంది ఓడిపోయినోడు సంవత్సరం వరకు పతకు కూడా లేడు. నిన్న మొన్న చిన్న గొడవ అయితే ఇక అందరూ ఇక వస్తే బిర్రుగా పట్టుకొని కూర్చున్నారు ఆయన. ఇక నాయన మాకు ఉండరా నాయన అంటే ఇప్పుడు మేము కొంచెం వదిలిపెడితే మా కాంగ్రెస్ పార్టీలో చేరుటోడు. ప్రతిపక్షం కూడా చూడరా నాయన ఎంజాయ్ చేయాలని చెప్పిన నేను. ప్రతిపక్షం కూడా ఎంజాయ్ చేయి. ప్రతిపక్షం అంటే చిన్న విషయం కాదు, ప్రజల తరఫున పోరాటం చేయడం చాలా ముఖ్యం. అది గొప్ప అంశం అని కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మేము 10 ఏళ్ళు దాదాపు 9-10 ఏళ్ళు తిరిగినాం, ఒలిగొండలు ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు ప్రతి చేసినాం. సో ఆ విధంగా చేయాలి తప్పితే సో ఏం చేయకుండా ఈ టెంకల్నే రాకుంటుందని ఇక బాగా టీఆర్ఎస్ పక్షంలో ప్రజలు చూస్తున్నారని ఓ పత్రిక రాస్తారు. ఆ పత్రిక ఏదో మీ అందరికి కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో సోషల్ మీడియాలో ఏదో ఏమంటారు వాట్సాప్ పోల్ ఏదో పెడతారు, పోల్ పెట్టి ఓ చాలా బాగున్నది మాకు. ఇక ఎట్లా ఉందంటే పోటీలు లేరు మీరు. ఎందుకు లేరు? మిమ్మల్ని మరొకసారి ఈవిడికి 2 సార్లు తిరస్కరించారు, ఇక మళ్ళీసారి మళ్ళా ఇక ఇజ్జత్ పోయేటట్టుందని మళ్ళీ ఎమ్మెల్సీ కూడా ఈరోజు నిలబడే శాతనైతే లేదు, దమ్ము లేదు. అక్కడ కొడంగల్ పోయి మాట్లాడుతున్నారు వీళ్ళు. కొడంగల్ ఆడ ఏది ఆడ కోసిగిలినా ఇక్కడ రైతు సదస్సు ఏదో పెట్టారు. ఏం అవసరం వచ్చింది రైతు సదస్సు? ఇప్పుడు పెడతారా రైతు సదస్సు? వచ్చి మేము సంవత్సరం అయింది, అన్ని చదువుకొని అన్ని పనులు చేస్తున్నాం. ఓ దిక్కు 22,000 కోట్లు దేశంలో ఎన్నడూ ఎప్పుడు కూడా ఒకటి చేయకుండా 2 లక్షల కోట్ల రుణమాఫీ ఎన్నడూ చేయలే, ఇంకా చేయబోరు కూడా. అట్లాంటి గొప్ప కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి నట నువ్వు రిజైన్ చేయి, నువ్వు రిజైన్ చేస్తా అంటే ఇక మేము రిజైన్ చేసి గెలిస్తే ఇక నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు మరి నువ్వు 10 ఏళ్ళు కూడా నువ్వు రుణమాఫీ చేయలే, నువ్వు రిజైన్ చేసినావా? 10 ఏళ్లలో ఒక పేదోనికి ఒక ఇల్లు కట్టేయలే, నువ్వు రిజైన్ చేసినావా? అంటే ఏం ఛాలెంజ్లు ఏంది ఇది? ఏమన్నా సోయి ఉండి మాట్లాడుతున్నాడా కేటీఆర్ అని అడుగుతున్నా. పొద్దు ఒక రోడ్లు ఎక్కి పనికి మళ్ళీ పని చేస్తున్నారు. ప్రతిపక్షం అనేది చూడాలి, ఏం జరుగుతుంది చూడాలి, విమర్శనాత్మక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, నిర్మాణాత్మకమైన విమర్శలు చేయండి. ఏదన్నా తప్పులుంటే ఎస్ మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం, చూస్తాం, అవన్నీ కరెక్షన్ చేసుకుంటాం తప్పితే ఇట్లాంటి ఒట్టి మాటలు మాట్లాడొద్దు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, అదే కొడంగల్ కానీ ఎక్కడ కానీ భువనగిరిలో కానీ వచ్చే ఎలక్షన్స్లా మాకు సంబంధించి ఈ స్థానిక సంస్థలల్లో అత్యధిక మెజార్టీ మేము తీసుకురాబోతున్నాం. అలా ఏ మాత్రం కూడా ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అత్యధికంగా తీసుకురాబోతున్నాం. ఎందుకంటే మా ప్రజలు ఖచ్చితంగా చూస్తుండ్రు. ఇట్లాంటి సోషల్ మీడియాలు పూనా, దుబాయ్ నుంచి వచ్చే social media, TRS social media ఎవ్వడు నమ్మడు. కార్యకర్తలు మా వాళ్ళు కూడా అంతా గట్టిగా ఉండరు, ధైర్యంగా ఉండరు, ఏమి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తాం. అయితే ఎస్సీ వర్గీకరణ కూడా మందకృష్ణ మాదిగ గారికి కూడా వారి నిజంగా నమస్కారం పెడుతున్నారు. 30 ఏళ్ళు కష్టపడ్డాడు, 30 ఏళ్ళు ఏం ఆశించకుండా తిరిగిన నాయకుడు అంటే మందకృష్ణ మాదిగ. ఓన్లీ ఒక వర్గానికి, ఎస్సీలకు వర్గీకరణ జరగాలి, లేకపోతే అన్యాయం అయిపోతున్నలా, ఆ రిజర్వేషన్ లేక పేదోడు పేదోడు ఉంటుండు, ఒక వర్గం బాగుపడుతుందని ఏదో ఒకటి అడ నిజంగా అది చేయాల్సిన అవసరం ఉంటే ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, దేశంలో ఒకటి పట్టించుకోలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ఒకటి ధైర్యం ఉన్నాడు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ మీద కులగణన ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది అన్ని కూడా చేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి ఎస్సీలకు ఈరోజు ఒక నైతికంగా మరి అందులో 3 కేటగిరైజ్ చేసి ఒకరికి 5%, ఒకరికి 1%, ఒకరికి 9% టోటల్. అంటే ఎక్కువ ఉండే కుల సంఖ్య ఉన్న మాదిగలకు 9%, మాలలు ఉండే సంఖ్య 5%, ఇంకొక తక్కువ మంది ఉండే ఒక కులానికి 1% చేసి, అంటే ధైర్యంగా చేస్తే ఈరోజు మరి ఎస్సీలు ఎంత సంతోషంగా ఉన్నారంటే అందరూ కూడా సంతోషం, వాళ్ళకి న్యాయం జరిగింది. ఈరోజు 30 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతుంటే దమ్మున్న నాయకుడు కూడా అంటే రేవంత్ రెడ్డి, ఇంకొకటి చేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఎస్సీ వర్గీకరణ, దానికి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు చేసిండ్రు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసారు. సో వాళ్ళకి ఆ విధంగా ధైర్యంగా సాహసోపేతంగా మేము ముందుకు పోతున్నాం. ప్రతి దాని మీద రాయేసే కార్యక్రమం చేస్తున్నాం. సో ఎస్సీలు ఈరోజు ఎస్సీ వర్గీకరణ సంతోషం, అది మేము చేసిన పెద్ద విజయం. దేశం మా దిక్కు చూస్తుంది, దేశంలో వివిధ రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయాలి, ఎవరు చేయాలి, ఏ రాష్ట్రంలో చేయాలి, మనం చేసినాం. ఈరోజు మనము ఉదాహరణగా ఉన్నాం వేరే రాష్ట్రాలకు, మోడల్ స్టేట్గా, ఒక మోడల్గా మనం తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఉన్నదని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం. ఇదేగాక బీసీలకు సంబంధించి కూడా బీసీలది కులగణన ఎవ్వరు చేసినోడే లేడు. స్వతంత్రం వచ్చినాక ఏ రాష్ట్రంలో ఎవ్వరు చేయలేదు, ఏ ప్రభుత్వం చేయలేదు. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు కూడా ఏదన్నా ప్రభుత్వం కానీ ఎవరు చేయలేదు. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి క్యాబినెట్ సచివులు కూర్చొని కులగణన చేస్తామని చెప్పిండ్రు. దాన్ని 55 రోజులు చేసిండ్రు. 55 రోజులలో 1,03,000 మంది ఎన్యూమరేటర్స్ ఇంటింటికి వెళ్ళి మరి ఒక 3% వాళ్ళు జవాబులు చెప్పలేదు, లేకపోతే తాళాలు వేసి ఉన్నాయి. అంతమంది చెప్తే ఒక కులగణన అనేది ఈరోజు జరిగితే దాన్ని మరి ఈరోజు ఆ కులగణన కూడా అంటే అంత గొప్పగా ఎప్పుడు కూడా జరగకుండొచ్చు.
అంతమందిని పెట్టి 150 ఇండ్లకు ఒక బ్లాక్, దానికి ఒక ఎన్యూమరేటర్ ఉంటాడు. అట్లాంటి 10 ఎన్యూమరేటర్లకు ఒక సూపర్వైజర్ ఉంటాడు. సో ఈ విధంగా మంచిగా టెక్నికల్గా పర్ఫెక్ట్గా చేసి దాన్ని చేస్తే అందులో వచ్చిన దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకు క్రిటిసైజ్ చేస్తారు అంటే అర్థం కాదు. బీసీల శాతం తక్కువ చేసారంట. దాని రిజల్ట్ ఏంటి మీకు చెప్పాలా? దాని రిజల్ట్ ఏంటంటే 2014లో ఇలా రోజు సమగ్ర సర్వే అని ఆ రోజున టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఆ రిపోర్టు బయటనే పెట్టలే, ఇంతవరకు బయట పెట్టలే, ఏ వెబ్సైట్లో లేదు, ఎక్కడ చెప్పలే. ఈ రోజు మాట్లాడుతున్నారు మేము చేసిన దాంట్లో ఎక్కువ ఉన్నారని. ఎంత ఎక్కువ ఉన్నారా అంటే వాళ్ళు చెప్పింది ఏంది తెలుసా లెక్క? ఆ రోజు 21% ఓసీలు, ఆ రోజు లెక్క ప్రకారం, వాళ్ళ లెక్క ప్రకారం 21% ఓసీలు. ఈరోజు మనం చేసిన లెక్కల ఓసీలు 15% అయింది. అంటే 6% ఓసీలది తగ్గింది, డౌన్ అయింది. అంటే అట్లా చేసుకోవాలంటే ముఖ్యమంత్రి గారు ఇంకెవరైనా చేసుకోవాలంటే పెరగాలి కదా. 21 25 చేసుకోవాలి కదా. 21 నుంచి 15 అయింది. బీసీలది 51% ఉండే, 51%ని ఈరోజు 56% అయింది. అంటే 5% బీసీది పెరిగింది, బీసీల సంఖ్య పెరిగింది. దాన్ని తక్కువ చేసి చూపెట్టలేదు, ఎక్కువ చేసినాం. అంటే అందరికీ మేలు జరగాలి, అణగారిన వర్గాలు, బీసీలు, బలహీన వర్గాలు అందరికీ మంచి జరగాలని ఒక చిత్తశుద్ధితో చేస్తుంటే దాని మీద రాయేస్తారు. అంటే ఇది కన్ఫ్యూజ్ చేస్తారు. అంటే ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, రోజు ఈ తిట్టుడు కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తుంటే కూడా అంటే ప్రజలను రోజు మీడియాలో, సోషల్ మీడియాలో, పేపర్లలో చదివితే అరే నిజంగానే అన్యాయమైనట్టు రా అనుకునే పరిస్థితి తీసుకొస్తారు. ఇది ఎక్కడికాదు, ఇది క్లియర్ డేటా. ఇది మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అసెంబ్లీలో మాట్లాడింది చూడండి, ఆర్ సీఎం గారు మాట్లాడింది చూడండి, భట్టి విక్రమార్క గారు మాట్లాడింది చూడండి, పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడింది చూడండి. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు 50% ఉన్న బీసీలు 56% అయింది. అంటే 5% పెరిగింది ఈ కులగణన వల్ల. అట్లనే ఎస్సీలు, ఓసీలు 5% తగ్గింది. సో ఇది దీంతో ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకే మేలు జరుగుతుంది కదా. సో అది ఏది ఎవరికి మేలు జరగాలి, ఎవరికి నష్టం జరగాలని కాదు, స్వచ్ఛంగా చేసిన కులగణన, దాని ప్రకారం వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేరవేసే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గొప్పగా చేసే కార్యక్రమం జరుగుతుంది. దీన్ని శంకించి పదే పదే మరి ఈ సోషల్ మీడియా, పేపర్ల ద్వారా మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరొక్కసారి మనం, ఎందుకంటే 10 ఏళ్ళు మోసపోయినా ఇంకా మోసపోవద్దు. మీరు పేపర్లు, సోషల్ మీడియా కాదు, ఏమి జరుగుతుందో చూడండి, ఏమి జరుగుతుందో చూసి దాన్ని బట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని బట్టి గ్రహించండి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ ప్రభుత్వం ఏం చేసింది. 10 ఏళ్ళు ఏం జరిగింది, 10 ఏళ్ళ రుణమాఫీ అయిందా? కాలేదు. ఈరోజు ఇంత అయింది రుణమాఫీ. 10 ఏళ్ళలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిండ్రా, ఒక ఇల్లు అయిందా? ఈరోజు కట్టిస్తారు, కట్టించడానికి మొదలు. 10 ఏళ్లలో రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఈరోజు రేషన్ కార్డు ఇస్తారు. సో మరి ఎవరి మేలు?
55 లక్షల మంది పేదోనికి 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇస్తున్నాం. 55 లక్షల కుటుంబాలకు అంటే దాదాపు 2 కోట్ల చిల్లర, 60% జనాభాకు, 60% జనాభాకు ఉచిత కరెంటు, మహిళలు సగం మంది మహిళలకు ఉచిత బస్సు, జనాభాలో సగం మంది రుణమాఫీ కూడా ఈరోజు దాదాపు అయిపోయింది. మరి రైతు భరోసా కూడా మొదలుపెట్టే కార్యక్రమం, ఇవన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి. కాబట్టి ఎట్లా మా భువనగిరి నియోజకవర్గంలో కూడా అంతా బాగా జరుగుతుందనే నమ్మకం మాకున్నది. మేము చేసిన కార్యక్రమాలు కూడా మేము అన్నీ కూడా ఒకటి లిస్టు కూడా ఒకటి అనౌన్స్ చేస్తాం. దాదాపు ఈ కాలువలు కానీ, 210 కోట్ల తాగునీరు కానీ, 500 కోట్ల సాగునీరు కానీ, 500 కోట్లలో కూడా భువనగిరి నియోజకవర్గానికి 200 పెడతాం. మిగతాయి అటు తుంగతుర్తికి పోతాయి, కొంత నకిరేకల్ పోతాయి. 500 200 మాయ అనుకుందాం. ఈ విధంగా సాగునీరు కానీ, తాగునీరుకి కానీ, టూరిజం కానీ, రోడ్స్ కానీ, పంచాయతీ రాజ్ కిందనే దాదాపు 70 కోట్లు శాంక్షన్ అయ్యాయి. వలిగొండల మండలంలో ఒక్క మట్టి రోడ్ లేకుండా అన్ని బీటీ రోడ్లు వేస్తున్నాం. వెంకరెడ్డి గారు ఇక్కడ 37 కోట్లు పెట్టి సుంక్షాల రోడ్ శాంక్షన్ అయింది. వలిగొండకి వెళ్ళి సుంక్షాల మీదకి వెళ్ళి కాటేపల్లి వరకు రోడ్ అవుతుంది, డబల్ రోడ్ అవుతుంది. ఇక్కడ సంగం బ్రిడ్జ్ సీఎం ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే మా లెక్క ఏమవుతుందంటే దాదాపు 700 కోట్ల రూపాయల నిధులు నేను అనుకుంటే చరిత్ర ఎప్పుడు కూడా భువనగిరి నియోజకవర్గానికి రాలే. ఆ నిధులు తీసుకొచ్చి ఈ పనులన్నీ అయితే మాకు మాత్రం పూర్తి సాటిస్ఫాక్షన్ ఉంది అని చెప్పడంలో ఏం మాత్రం సందేహం లేదు. Anyway, thank you.